ఈ నెల 10వ తారీఖున ధనత్రయోదశి రానుంది. అంటే ఈ ధనత్రయోదశి అనేది దీపావళి కంటే 2 రోజుల ముందు జరుపుకుంటూ ఉంటాము. ఈ ధనత్రయోదశికి ఎంతో విశిష్టత ఉంది. ధనత్రయోదశి రోజున బంగారం వంటి వస్తువులు కొంటే మనం ఈ సంవత్సరం మొత్తం కూడా బంగారం కొనే అంత సామర్థ్యం ఉంటుంది అని, బంగారం కొనే అంత డబ్బు వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. ధనత్రయోదశికి పురాణాల నుండి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. బంగారం అంటే ఇష్టపడని ఆడవాళ్ళు ఉండరు. చాలామంది ఆడవాళ్ళు బంగారాన్ని కొనాలి అనుకుంటారు. కానీ బంగారం కొనే అంత డబ్బు చేతిలో ఉండదు. బంగారం ఎప్పుడు కొనాలి అన్నా సరే బంగారం కొనడానికి సరిపడ డబ్బు అనేది ఉండదు. ఇలా తమ కోరికలను అణచివేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అయితే ఈ ధనత్రయోదశి రోజున కొన్ని పూజలు పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో బంగారం కొనే అంత డబ్బు అనేది మనకు వస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. పురాణాల ప్రకారం దీపావళికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ దీపావళి రోజున మనం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి, కుబేరస్వామి అలానే గణపతి యొక్క ఫోటోని intiki తెచ్చుకోవటం కానీ, లక్ష్మీ గణపతి కుబేరస్వామిని పూజించటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల సంవత్సరం పాటు ఎలాంటి డబ్బుకి లోటు అనేది ఉండదు అని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాం. పురాణాల ప్రకారం ఈ ధనత్రయోదశికి ఎంతో ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఉద్భవించింది అని, అలానే ఈ ధనత్రయోదశి రోజునే శ్రీకృష్ణుడు ధనానికి అధిపతిగా కుబేరస్వామిని ప్రకటించినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. అలానే ఈ ధనత్రయోదశి రోజునే రాక్షసులు దేవతలకి యుద్ధం జరుగుతున్న సమయంలో అమృతం కోసం వారిద్దరూ యుద్ధానికి పాల్పడినప్పుడు అందులో దేవతలు తమ యుద్ధంలో గెలవాలి అని లక్ష్మీదేవి అమృతం ఆలాహలం కల్పవృక్షంతో పాటు పాలసముద్రం నుండి ఉద్భవించింది. అప్పుడు లక్ష్మీదేవి ధనానికి అధిపతిగా మారింది. అంతేకాదు, దేవతలు తాము పోగొట్టుకున్న ధనాన్ని, డబ్బుని తిరిగి పొందినట్లు శాస్త్రాలు, పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ధన త్రయోదశికి అంతటి ప్రాముఖ్యత. ఈ ధన త్రయోదశి రోజున బంగారం కొన్న, బట్టలు కొన్నా, కొన్ని శుభప్రదమైన వస్తువులు తీసుకున్నా సరే ఇక బంగారం కొనకపోయినా బంగారం కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అశుభప్రదమైన వస్తువులు ఏమిటో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ధనత్రయోదశి రోజున బంగారం కొనవలసిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న పాత బంగారాన్ని పాలు, గంగాజలంతో కడిగి వాటిని లక్ష్మీదేవి పూజలో ఉపయోగించాలి. పూజ పూర్తయ్యాక ఆ బంగారు నగలను తీసి మీ బీరువాలో దాచుకోవాలి. ఇలా చేస్తే బంగారం కొనకపోయినా కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ ధనత్రయోదశి రోజు కానీ ధనత్రయోదశి లోపు కానీ ఈ వస్తువులు కొంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలికి తీసుకువచ్చినట్టే. ధనత్రయోదశి రోజు కొంటే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ఆ రోజు ఏది కొన్నా సరే మంచి ఫలితం వస్తుంది. ఒక్క నువ్వుల నూనె లేదా నూనె వంటి వస్తువులు కాకుండా మిగతా ఏవైనా శుభప్రదమైన మంగళకరమైన వస్తువులు అంటే శంకు. శంకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే గవ్వలు. గవ్వలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఈ గవ్వలను లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళుగా చెప్పుకోబడతాయి. గవ్వలను ధనత్రయోదశి రోజు కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి సిద్ధిస్తుంది. ఇక మట్టి కుండ. మట్టి కుండ అంటే అమ్మవారికి మహాప్రీతికరం. మట్టి కుండను ధనత్రయోదశి రోజు కొని intiki తెచ్చి అందులో దొడ్డుప్పుని పోసిన లేదా అందులో దొడ్డుప్పు పోసి పేపర్ వేసి ఆ పేపర్పై మనకు వచ్చిన మొదటి సాలరీ అంటే సంపాదనను పెట్టినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ సంపాదనను రాత్రంతా అలానే ఉంచి మరుసటి రోజు ఆ డబ్బుని తీసుకుని వెళ్ళి మీ బీరువాలో దాచుకోండి. ఇలా చేయటం వల్ల మీ డబ్బు అంతకంత పెరుగుతూ వస్తుంది. ఇకపోతే స్త్రీ యంత్రం. ఈ యంత్రాన్ని తీసుకున్నా సరే ధనత్రయోదశి రోజు స్త్రీ యంత్రాన్ని ఎవరైతే తీసుకువచ్చి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి ఇంట్లో దుష్టశక్తుల ప్రభావాలు ఉండనే ఉండవు. చెడు గాలి, జ్యేష్ఠాదేవి, నకారాత్మక శక్తి క్షణం కూడా నిలవదు. ఇక దక్షిణావృత శంఖం. ఈ శంఖం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి దక్షిణావృత శంఖాన్ని ధనత్రయోదశి రోజు తెస్తే 100 కిలోల బంగారం కొన్నట్టే. ఏకాదశి రోజుల్లో శంకు శబ్దం చేస్తే సతీ సమేతంగా విష్ణుమూర్తి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఈ దీపావళి అమావాస్యలోపు కానీ ధనత్రయోదశి రోజు కానీ ఈ వస్తువులు తీసుకోవాలి. వీటితో పాటు దొడ్డుప్పుని కొనడం మర్చిపోకూడదు. ఎంతో మంగళకరమైనటువంటి వస్తువుల్లో దొడ్డుప్పు ఒకటి.
లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువుల్లో దొడ్డుప్పు కూడా ఒకటి. ఈ దొడ్డుప్పుని మీరు ఈ ధనత్రయోదశి రోజు తెచ్చుకుంటే గనక అఖండ రాజయోగం పడుతుంది. సకల దరిద్రాలు అష్టదరిద్రాలు దూరమై అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. ఇక ఈ వస్తువుల్లో ఏ వస్తువు కొన్నా సరే మంచి ఫలితం వస్తుంది. పసుపు, కుంకుమ, గవ్వలు, గోమతి చక్రాలు, మట్టి కుండ, మట్టి ప్రమిదలు ఇలాంటి ఏ వస్తువు కొన్నా లక్ష్మీదేవి
దేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. సకల దరిద్రాలను పోగొట్టి అష్ట ఐశ్వర్యాలను తీసుకువస్తుంది. ఇక అమ్మవారు ఉద్భవించే సమయంలో మన సంపదను పెంచే కల్ప వృక్షాలను కూడా అమ్మవారితో పాటు తీసుకువచ్చారు. అందులో ముఖ్యంగా జమ్మి చెట్టు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల వృక్షాలే ఉన్నాయి, దైవాంగిక వృక్షాలు. అందులో ముఖ్యంగా మనం ఎంతో పవిత్రంగా భావించే జమ్మి ఆకులు. ఈ జమ్మి ఆకులను కూడా ధనత్రయోదశి రోజు తెచ్చుకుంటే అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ జమ్మి ఆకులను తెచ్చి మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల
డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సంపద మీ వెంటే ఉంటుంది. ఇక మీకు డబ్బుకి లోటు ఉండదు. ఇక డబ్బు అనేది ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో సంపాదిస్తూ ఉంటారు. అంతేకాదు, ధనత్రయోదశి రోజున ఈ వస్తువులను కొనడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవిని వెంట పెట్టుకొని వచ్చినట్టే. ఈ సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు అనేది ఉండదు.